సంబంధించి టౌన్లో పోలీసు ఆంక్షలు అనే దానికన్నా పోలీసుల సలహాలు అందరూ కూడా పాటించాలి. ముఖ్యంగా ఆ రోజు రోడ్ల మీద కేక్ కటింగ్ల పేరుతో డ్రంక్ అండ్ డ్రైవ్లు ఎక్కువగా డ్రంక్ అండ్ డ్రైవ్లో తిరుగుతూ ఉంటారు. అటువంటి వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉపేక్షించేది లేదు. ఆ రోజు ఖచ్చితంగా మేము పై అధికారులు మా ఎస్పీ గారి ఉత్తర్వుల ప్రకారం అలాగే డిఎస్పీ గారి ఆధ్వర్యంలో స్పెషల్ టీమ్స్ ఏర్పాటు చేసి టౌన్ అంతా కూడా డ్రంక్ అండ్ డ్రైవ్ చేయడం జరుగుతుంది. ఎవరైనా దొరికితే వెంటనే వాళ్ళు బండి సీజ్ చేయడం, వాళ్ళని మీద చర్యలు తీసుకోవడం, చట్ట ప్రకారం చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఎవరన్నా సైలెన్సర్లు తీసేసి కానీ, శబ్దం చేసుకుంటా కానీ, త్రిబుల్ రైడింగ్లో కానీ తిరుగుతా ప్రజలకి ఇబ్బంది కలిగించే విధంగా ఏ విధమైనటువంటి చర్యలు చేపట్టినా కానీ వాళ్ళ మీద వెంటనే చట్ట ప్రకారం చర్యలు తీసుకుని వాళ్ళ బైక్లు అన్నీ కూడా సీజ్ చేయడం జరుగుతుంది. న్యూ ఇయర్ అనేది అందరూ కూడా చక్కగా హ్యాపీగా జరుపుకునేటువంటి వేడుక. ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఎటువంటి అల్లర్లు లేకుండా, గొడవలు లేకుండా న్యూ ఇయర్ సెలబ్రేషన్ చేసుకోవాలి. దానికి పోలీసు వారు కూడా సహకరిస్తారు. అటువంటి వాళ్ళు చక్కగా సెలబ్రేట్ చేసుకునే విధంగా ఎవరికి ఇన్కన్వీనియన్స్ కలగని రీతిలో సెలబ్రేషన్ చేసుకునే విధంగా ఉంటే ఎవరిని మేము ఇబ్బంది పెట్టాలని ఉద్దేశం కాదు. ఒకవేళ అలా కాకుండా వాళ్ళు ప్రజలకు ఇబ్బంది కలిగిస్తూ డ్రంక్ అండ్ డ్రైవ్ చేసినా యాక్సిడెంట్లు కూడా మనకి న్యూ ఇయర్ రోజు రైట్ ఎక్కువగా జరుగుతాయి, అవి కూడా జరగకుండా చూసుకోవాలి. డ్రంక్ అండ్ డ్రైవ్ చేసినా, సైలెన్సర్లు తీసి తిరిగినా, త్రిబుల్ రైడింగ్, గొడవ చేసుకుంటూ వెళ్ళినా, ఈవ్టీజింగ్ చేసినా వాళ్ళ మీద చట్ట ప్రకారం కఠినంగా చర్యలు తీసుకుంటాం. ఆ రోజు పికెట్లు, మూవింగ్ పార్టీస్ స్పెషల్గా ఏర్పాటు చేసి టౌన్ అంతా కూడా ఎక్కడా కూడా ఎటువంటి అల్లరి లేకుండా చర్యలు తీసుకుంటాం.
పబ్లిక్ ఎంతవరకు టైం అలౌ చేస్తున్నారు సార్? 31st night అంటే మిడ్ నైట్ దాటినా సరే జరుగుతుంటాయి కదా సార్.
పబ్లిక్కి ఎప్పుడైనా సరే టైం అలో చేసేదంటేనండి, ముందు 12 లోపైనా తర్వాత అయినా సరే పబ్లిక్ని ఏదైతే మేము ఈ యాక్టివిటీస్ చేసామో ఈ యాక్టివిటీస్ ఎప్పుడు కూడా అలో చేయం. అలాగని చెప్పి పబ్లిక్ మూవ్మెంట్ మీద మేమేం రిస్ట్రిక్షన్స్ పెట్టాం. వాళ్ళు ఒక పీస్ఫుల్గా ప్రశాంతంగా చేసుకునేటప్పుడు 12 గంటలైనా 1 గంటల వరకైనా మేము అలో చేస్తాం. అలా కాకుండా ఎప్పుడైతే కొంచెం అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడడం, ర్యాష్ డ్రైవింగ్ ఇటు పడిపోతాం, ఎప్పుడైనా సరే వాళ్ళని క్లోజ్ చేసి మేము వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం. నిర్వహిస్తున్నామని చెప్పి మా దగ్గరికి ఎటువంటి పర్మిషన్ పెట్టుకోలేదు. ఇప్పటివరకు మాకేమీ కూడా రాలేదు.
వాటిపై నేను చర్యలు తీసుకుంటాను.
ఇప్పటివరకు మేము ఎవరికి కూడా పర్మిషన్స్ ఇవ్వలేదు. ఒకవేళ పర్మిషన్స్ లేకుండా ఎవరన్నా ఈవెంట్స్ నిర్వహిస్తున్నారంటే ఎక్కడన్నా మాకు ఏదన్నా ఫిర్యాదు వస్తే వాటి మీద చర్యలు తీసుకుంటాం.
మీ నోటీస్కి వచ్చింది.